ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా తన ప్రజలయందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. 149వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని యందు ఆనందించాలనియు ఆయన మీ పట్ల ప్రీతి కలిగి ఉండాలని మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు దేవుని గట్టిగా పట్టుకోవడానికి ఆయన ఒక చక్కటి వాగ్దానాన్ని మీకు అనుగ్రహించున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, తన ప్రజలైన మీ యందు దేవుడు ప్రీతి కలిగి ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ సృష్టి అంతయు ప్రభువునకు చెందినది అయినప్పటికీ ప్రభు ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రియులారా, ప్రభు సృష్టి అంతటిని సృష్టించాడు, కానీ ఆయన తన ప్రజలయందు మాత్రమే ఆనందమును పొందుతాడు. ఆయన ప్రజలంటే ఎవరు అని మనము పరిశుద్ధ లేఖన భాగములో చదివినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ఆయనను అంగీకరించి ఆయన నామాన్ని విశ్వసించినందున, మీరు ఆయనకు ప్రజలైనందున ఆయన మీ యందు ఆనందిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చున్నదో చూడండి. ఆయన జనములను ప్రేమించును, ఆయన పరిశుద్ధులందరూ నీ వశమున నుందురు, వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశమును అంగీకరించుదురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభు తన ప్రజలను ప్రేమిస్తాడు. మరియు ఆయన తన ప్రజలకు ఈ రాత్రి తన వాక్యమును వాగ్దానముగా అనుగ్రహించున్నాడు. ప్రతిరోజు ఆయన తన మాటతో మిమ్మల్ని పోషించున్నాడు. మనము పరిశుద్ధ లేఖన భాగము చదివినట్లయితే, అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అవును ప్రియులారా, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నందున మాత్రమే ఆయన తన మాటతో మిమ్మల్ని పోషిస్తాడు.
మరియు నడిపిస్తాడు. ఇంకను ప్రతిరోజు మీరు ఏమి చేయాలో మీకు నేర్పిస్తాడు. అలాగుననే దేవుడు తన భక్తులకు నేర్పించాడు. అందుకే పౌలు ఇలా అంటున్నాడు, దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండా ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను అని చెప్పినట్లుగానే ప్రియులారా, మనము కూడా పౌలు వలె జీవించుటకు దేవుడు మనకు నేర్పిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు పౌలునకు ఏలాగున బోధించాడో అటువంటి విషయములన్నిటినీ ఈ రాత్రి మీకు కూడా బోధిస్తాడు. సంపన్నతతోనూ లేదా కోరికలతో మీ జీవితాన్ని ఎలా నిర్వహించాలో ఆయన మీకు నేర్పుతాడు. మీ జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దేవాడు ఆయనే. కాబట్టి ప్రిలారా, మనము పరిశుద్ధ లేఖన భాగము చదివినట్లయితే, నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక, తన సేవకుని క్షేమమును చూసి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు తన సేవకుల క్షేమమును చూసి ఆనందిస్తాడు. ఆయన మీలో ఆనందిస్తున్నందున ఆయన తన మాట ద్వారా మరియు ఆయన ఆశీర్వాదాలతో ఈ రాత్రి మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయన ఆనందం అని దేవుడు మీకు హామీ ఇస్తూ ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న మా పరమతండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవ, గడిచిన దినమంతా మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావో మేము నీ పరిశుద్ధ లేఖన భాగాల్లో చదివినట్లుగానే నీ ప్రేమ మాలో పొంగిపొరులున్నట్లు చేయము.
అయ్యా, నీ ప్రేమ ఇప్పుడే మా హృదయంలోనికి వచ్చినట్లు చేయము. పరిశుద్ధాత్మదేవ, మా హృదయంలోనికి వచ్చి మమ్మల్ని దీవించుము. ప్రతిరోజు ప్రభువా, నీ మాట చేత మేము జీవించినట్లు మాకు సహాయము చేయము. దేవ, నీ మాటతో ఎలా జీవించాలో మాకు నేర్పము నాయన. అయ్యా, నీవు ప్రేమపూర్వకమైన కృపతో మమ్మల్ని తీర్చిదిద్దుము మరియు నీ పరిశుద్ధతతో మమ్మల్ని అలంకరించుము. దేవ, పాపములను తొలగించి మా జీవితాన్ని మార్చుము. దేవ, నీవు మాలో ఆనందించినట్లుగా, మేము దీనత్వమును వహించినట్లుగా మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి, వారి పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి, ప్రతి శత్రువు నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మలను సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.